పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో పసికందు అమ్మమ్మ తాతయ్య దారుణానికి ఒడిగట్టారు. బిడ్డ బతికి ఉండగానే పూడ్చిపెట్టేందుకు ఇద్దరిని పరమాయించారు. బాదంపూడికి చెందిన సంధ్యకుమారి ఈ నెల ఇరవై ఎనిమిదిన తణుకు సాయి హాస్పిటల్లో మగబిడ్డను ప్రసవించింది. బిడ్డ తలలో సమస్య ఉందని వైద్యులు చెప్పడంతో బ్రతికుండగానే పూడ్చేందుకు ప్రయత్నించారు. తాడేపల్లిగూడెం ఈశాన్యం మూల హిందూ శ్మశానంలో పూడ్చేందుకు ఏర్పాట్లు చేశారు. వారు నియమించిన వ్యక్తులు బిడ్డను పూడ్చుతూ ఉండగా గట్టిగా ఏడ్చాడు. కాటి కాపరి కేకలతో ఒకరు పరారయ్యారు. సమాచారం అందడంతో పోలీసులు, ఐసీడీఎస్ అధికారులు వచ్చి బిడ్డను ఆసుపత్రికి తరలించారు. తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ ఇచ్చారు. పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
అంతే, కదపకూడదు కదపకూడదు.
ఓకే.
ఎలా రప్పించాం మిమ్మల్ని? మరి మీరెందుకు చేయలేదు అంటే మీరు కావాలని ఉద్దేశపూర్వకంగానే పిల్లల్ని పాడేయడానికి తీసుకెళ్లారు.
లేదు మేడం.
లేదు లేదు మేడం,
తండ్రికి చెప్పకుండా చేశారంటే అదే పని మీరు చేసింది.
పాపకి చెప్పాను మేడం. మా పాపకి చెప్పాను
చేయలే.
పాపకి చెప్పడం ఏంటమ్మా, తండ్రికి
మేడం.
ఫోన్ కాలేదండి,
తను
చెప్పాలి కదా.
చెప్పాలి ఫోన్ కాలేదు.
ఫోను ఆయన పొద్దున్నుంచి పని చేస్తలేదు మేడం.
అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు? మీకు ఏమైనా కొంచెం స్పృహలో ఉండే మాట్లాడుతున్నారా? స్పృహలో ఉండే మాట్లాడుతున్నారా?
అన్నీ తండ్రి చెప్పాను.
ఆహా, మీరు స్పృహలో ఉండే మాట్లాడుతున్నారా?
మాట్లాడుకోమా.
ఫోన్ కలవకపోతే ఇంకా చెప్పకుండా తీసుకెళ్ళిపోయి చేసేస్తారా?
ఫోన్ కలవలేదు మేడం. ఫోన్ అయితే.
ఫోన్ కలవకపోవడం ఏంటమ్మా? అసలు మీరు ఒకదానికి ఒకదానికి సంబంధం లేదు అసలు మీరు చెప్పేదానికి.
లేదు మేడం, నా ఫోన్ పనిచేయట్లేదు.
పొద్దు ఆహా, పని
పనిచేస్తుందా ఇది?
లేదు.
చేస్తలేదు మేడం.
అయితే ఈరోజు ఏడు గంటలకి మాకు పట్టణ సిఐ గారు అయినటువంటి సుబ్రహ్మణ్యం సార్ మాకు ఫోన్ చేసి ఒక బేబీని ఇద్దరు ఎవరో పాడ పూడ్చిపెడుతుంటే ఆ బేబీ ఏడుస్తుందట. ఏడిస్తే ఆ పక్క వాళ్ళు వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. సో ఆ బేబీ కండిషన్, హెల్త్ కండిషన్ ఎలా ఉందో తెలియదు కాబట్టి ముందు ఆ బేబీని త్వరగా హాస్పిటల్కి తీసుకెళ్ళమని చెప్పి, తర్వాత ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ తర్వాత బేబీని ఎక్కడికి పంపించాలనేది చూద్దామని చెప్పారు. వెంటనే నేను సూపర్వైజర్ విశాలాక్షి గారికి ఫోన్ చేసి అక్కడ ఆ వార్డుకి సంబంధించిన జిఎంఎస్కే మరియు అంగన్వాడీ వర్కరు, ఏఎన్ఎం, ఆశా వర్కర్స్కి తెలియజేసి ముందుగా వాళ్ళని ఆ బేబీ దగ్గరికి పంపించి ఆ బేబీని హాస్పిటల్కి తరలి తరలించడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. వెంటనే మేము కూడా ఇద్దరం మా వెహికల్లో వచ్చి ఆ బేబీని మా వెహికల్లోనే ఏరియా హాస్పిటల్ తాడేపల్లిగూడెంకి తీసుకొచ్చేటప్పటికి డాక్టర్ సా పెడియాట్రిషియన్ డాక్టర్ సాంబశివరావు సారు ఆ బేబీని అబ్జర్వ్ చేసి ఆ బేబీ యొక్క కండిషన్ స్టేబుల్గా ఉంది, సో ప్రాబ్లం ఏమీ లేదు, రేపు ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అబ్జర్వేషన్ ఉంచాలని చెప్పారు. సరే అని చెప్పి బేబీ కండిషన్ బాగానే ఉందని చెప్పి మేము బయటకు వెళ్ళేటప్పటికి జస్ట్ గేట్ దాటే గేట్ దాటేటప్పటికి మళ్ళీ కాల్ చేసి బేబీ కండిషన్ సీరియస్గా ఉంది, వెంటనే రమ్మని.